ఫ్రెండ్స్, మా దేవుడు ఆయనే. మీ ఆయన కోసం ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇటు పూలు గుచ్చుతున్నాం ఆయన కోసం. ఇటు చుట్టూ పూలు గుచ్చుతున్నాం దేవుని కోసం.
అట్లా కూర్చొని మీద ఉన్నట్టు అనిపిస్తుంది. Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ముందుగా అందరికైతే హ్యాపీ వినాయక చవితి అంటే శుభాకాంక్షలు అనవేనా, కానీ అది ఇంగ్లీష్లో కదా, ఒకట్లా మిస్ అవుతా ఉంటాయి, సగం తెలుగు సగం ఇంగ్లీష్ అవుతుంది.
మమ్మీ
ఇక vinayakudu అయితే మా వినాయకుడిని అయితే కొనుకొచ్చుకున్నాం. మేము వినాయకుని చూసిరుగా, వినాయకుడి కోసం ఇక పూల దండలు గుస్తారు, ఇద్దరు గుస్తారు, తేజు దీప్ ఇద్దరు. హాయ్ చెప్పురి,
మమ్మీ నా సూది వీకింది. హాయ్
నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
మా తేజ్ అయితే ఇట్లా చేస్తాడు. పూలైతే కూస్తున్నాం. మీరు కూడా మీ దేవుడిని తీసుకొచ్చిరా ఫ్రెండ్స్?
ఈ పువ్వులు చూడండి, ఇది దేవుని గుచ్చుతున్నాం ఫ్రెండ్స్.
పెద్ద వినాయకుని తీసుకొచ్చిరా?
ఇదేం పువ్వులు, ఇది కూడా పూలే, ఇది కూడా పూలే, ఇది కూడా పూలే, ఇది కూడా పూలే.
పెద్ద vinayakudu కూడా వచ్చిండు, కానీ మేమైతే చిన్న వినాయకుని ఫస్ట్ టైం తెచ్చుకున్నాం. అయితే ఫస్ట్ టైం ఎందుకు తెచ్చుకున్నా అంటే వీళ్ళిద్దరు చూస్తా సుత్తా వినాయకులను చూస్తా అనుకుంటా అయితే వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా ఇక కొంచెం vinayakudu అదో సంబరం అన్నట్టు దేవుడు అంటే. ఇక అట్లనే పోయిరట, చూసిరట వినాయకులు అన్ని షాపులలో చూసి వినాయకుని అయితే తీసుకొని వచ్చిర్రు. వినాయకుని తీసుకొస్తారని నాకైతే తెలియదు యాక్చువల్గా.
మేము బోంగా మా ఫ్రెండ్స్ వస్తుంది అనిపించారు మార్కెట్లో.
డమరకం vinayakudu.
డమరకం vinayakudu, అవును డమరకం మీద కూర్చున్నాడు మా vinayakudu.
ఇంకా మళ్ళీ ఇంకా మా ఫ్రెండ్స్ కూడా మస్తు కనిపించారు. తుషార్ వర్ధన్ ఇంకా అనిరుద్ మార్కెట్లో అనిరుద్ తాత మేము బొంగ బాగా ఎక్కువ ఉండు వాళ్ళిద్దరు.
వాళ్ళు కనబడిరా? అవునా, మీ ఫ్రెండ్సా? వాళ్ళు వినాయకుల కోసం వచ్చారా?
నాకు అనిరుద్ నేను ఒక్కనే చూసిన, ఆడు నన్ను చూనే చూడలే. ఆడు అలా ఆడు అనిరుద్ అని పిలిస్తే చిన్నగా చూడలే.
అవునా, వినాయకుల కోసం పోతేనట తేజుల ఫ్రెండ్స్ కూడా కనబడిరట. వాళ్ళు కూడా వినాయకుని కొనుక్కోవడానికి అయితే వచ్చిరట.
వాళ్ళు కూడా వినాయకుని కొనుక్కొచ్చాడు మార్కెట్లో.
వీళ్ళైతే పొద్దున్నే తీసుకొచ్చారు. ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుంది. ఆ పూలైతే గుచ్చి దండ పెడితే దేవునికి వేయడానికి అయితే అని పూలైతే ముందే తెంపినాం. ఇక గుచ్చుతా అంటే మాకున్నారు కదా ఇద్దరు పోటీ ఉంటుంది ఎప్పుడు. ఈ పోటీ కోసం అయితే ఓ తప్పితే ఓ దారానికి ఇటొక్క సూది అటొక్క సూది అయితే పెట్టిస్తే ఇటొక్కలు అటొక్కలు అయితే గడి చూడరు ఒకసారి మీ సూది దారం చూపెట్టి మీ దండని దండ గుస్తున్నారు. కానీ మంచిగానే గుస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు దండ. ఈ గుచ్చుడు అయిపోతుంది. అది గట్ల ముడేస్తుంది, ఎట్లా ఎగుతుంది, ఊసిపోతుంది. ఇది కొంచెం దారం గిట్ట అనుకోవాలి అంతే. అయ్యో దీనికి ముడేసినావా? ముడెత్తే సూదిలో దారం ఎట్లా పోతుంది? ఇగో ఇట్లున్నది మా వాళ్ళు అయితే.
నేనైనా అంజనా చేస్తాను.
సూదికి కొంచెం దారం ఊసిపోతుందని ముడైతే వేసిర్రు. మీరు కూడా మీ దేవుళ్ళని తీసుకొచ్చిరా ఫ్రెండ్స్?
తీసుకురాకపోతే లైక్ సపరేట్ నై కన్నా రాంగ్ కన్నా లైక్ చెయ్యకూడదు ఫ్రెండ్స్.
మా vinayakudu అయితే మాకు మంచి జరగాలి, మా యూట్యూబ్ అయితే మంచిగా ముందుకు పోవాలి, మా ఛానల్ అయితే.
ఈ ఫ్రెండ్స్ రెండు సార్లు పువ్వు ఇవి తక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్.
వినాయకుని అడుగులే.
పూల దండ గుచ్చేసి ఇది ఏడ పెట్టాలో అర్థంగా దండ అయితే అన్న పెట్టేసినాం. ఇక మా దీప అయితే ఎట్లా చేస్తారంటే బాగా సాడిస్ట్ ఫెయిల్. ఆగు, అరే దండ అయితే దేవుని కాడ వేసినాం. ఇప్పుడైతే ఇక తేజ్ బాబు ఏం చేస్తాడో చూసిర్రు అంటే లే అన్న అయితే కలిపిండు దేవునికి ఇటు అటు. అయ్యో గన్ని కానీ వాటర్ వేసినావా? అబ్బో బాగా అయినాయి వాటర్. నేను ఆగు అని చెప్తే కదా, ఎందుకు పోసినావు అన్ని గానం? బాగా అయినాయి వాటర్. ఈ ఒక క్లాత్ తీసుకోవాలి, ఎత్తాగు.
అయినా
ఇటు చూడు, పావు కిలో చక్కెర అని అను షాప్లోకి పోయి అనరాదా?
అన్న నేను పోను దగ్గర.
అరే నీకు samiya ఎత్తపో,
నువ్వు చేసుకో, నాకు అద్దే అడ్డు.
ఎందుకు అద్దా నీకు?
అద్దే అడ్డాను కదా, అద్దే అడ్డు.
పో బేట పో, ఇగో డబ్బులు ఇస్తాను పో
డబ్బులు డబ్బులు ఏం డబ్బులు?
పో.
కుక్క డబ్బులు.
కుక్క డబ్బులా? మా దీప్ సంగతి గట్లుంటుంది. నేనేమో samiya ఎత్తున్నా, samiya ఏంపిన, పాలు వేడవుతున్నాయి, చక్కెర లేదు అయిపోయింది అంటే ఓడట. నిజంగా దీప్ దొంగ ఉన్నాడు, నేనే పోతుంది.
నువ్వే దొంగ, నేను అత్త.
మరి పో నువ్వే, మళ్ళీ ఇద్దరం ఎందుకు, ఇద్దరం ఎందుకు, పో నువ్వు. పావు కిలో చక్కెర అను.
నువ్వు ఫోన్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పు నువ్వు.
ఫోన్ చేసిన అవసరం లేదు, పావు కిలో చక్కెర అను, పావు కిలో చక్కెర అను. నువ్వు ఫస్ట్ క్లాసు ఇప్పుడు ఇవి రాకపోతే ఎట్లా నాన్న? తే తొందరదే. ఇగో మా తేజ్ అయితే ఇగో రౌండ్ సర్కిల్స్ గీసిండు, వినాయక చవితి కదా అందుకోసం అని ఇగో ఇవన్నీ గీసిండు. ఎట్ల ఎట్లా గీసిండు, నేను గీస్తా అంటే వినకుండా గీసిండు. ఇగో నానిగాడే గీసిండు పాపం. సైకిల్ ఆడ పెట్టిండు, ఎటో పోయినట్టున్నాడు. ఇక పూలైతే మస్తు పూస్తున్నాయి మా చెట్టు. ఇక మా వినాయకునికి అయితే దండేసి పెట్టిన వినాయకుని అయితే ఈవినింగ్ తీసుకుపోవాలి, ఎందుకంటే మాకు ప్లేస్ లేదు కదా. ఇంటి దగ్గర పెట్టుకోవాలని ఉంది కానీ ప్లేస్ లేదు, రూమ్ కదా, ప్లేస్లు అయితే లేదు. వినాయకుని దగ్గర ఈవినింగ్ అయితే పోయి పెట్టేస్తాం. ఇక పూజకు కూడా వెళ్దామని అనుకుంటున్నాం. పూజకి వెళ్ళేటప్పుడు ఏం ప్రసాదం చేద్దామంటే samiya చేద్దామని అనుకున్నా అని మళ్ళీ అప్పుడే చేసిన అనుకో, అది చేసే వెంటనే దేవునికని వేస్తే పిల్లలు అయితే ఆగరు కదా, నాకు కొంచెం మమ్మీ నాకు కొంచెం మమ్మీ అంటారు. ఆ పూజ అయిపోయిన తర్వాత, పూజ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అందరికి ప్రసాదం పెట్టాలి. అది కూడా అందరితో పాటు పెట్టాలి, వీళ్ళకే పెట్టడానికి ఛాన్స్ ఉండదు కదా.
సో అందుకని ఇప్పుడైతే వీళ్ళ కోసమని సపరేట్ చేస్తున్నా. వీళ్ళైతే కొంచెం తిని ఉన్నారనుకో మళ్ళీ సపరేట్ మళ్ళీ చేస్తే వాళ్ళకైతే అంత ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ తినేసి ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది ఉండదు. సో అందుకని అయితే ఇప్పుడైతే చేస్తున్నా. చక్కెర తక్కువ ఉంటే అయితే తేజ్ బాబు దీప్ బాబుని అయితే పంపించిన, అది కూడా కోపంగా వేయండి, ఏదో నా మీద కోపంగా ఉన్నట్టే వేయండు. పిల్లలకి ఏదైనా పని చెప్తే అస్సలే వినరు, అస్సలు అంటే అస్సలే వినరు. నేను అట్లా తయారు చేస్తున్నానా లేదంటే వాళ్ళ మైండ్ సెట్ అట్లా నాకు తెలియదు, కానీ ఫుల్ టార్చర్ చేస్తారు. ఇంకా ఆగు తెచ్చినావా?
తెచ్చిన.
ఎంతట? ఎంత చిల్లర ఎంత ఇచ్చింది? 16 ఇచ్చింది. పాలైతే వేడి అవుతున్నాయి, samiya అయితే అయ్యింది, చక్కెర వేయాలి ఇంకా. పాలు వంగుతున్నాయా? samiya రెడీ అవుతుంది, తినడానికి రెడీ ఉండు. ఓకే అన్నయ్య ఎటు వేయండు?
రాంగ్.
రాంగా? ఏం రాంగు ఏం రైట్ ఏంటిది?
నువ్వు ఎప్పుడు తెచ్చినావు దొరికింది? అదేది దాదా దేవుడు.
నేను ఇప్పుడు తేలే చక్కెర దీపు పైసలు అయితే అయ్యో దేవుడు దేవుని మర్చిపోతున్నా. గింత దీంట్లో ఏమంటారు, జాన ఇట్లా మూరేడు కట్ట అన్నట్టు.
అదే అది అదే అది బాటిల్ లేదు, బాటిల్ నీళ్ళు తాగేది. అది అయిపోయినా బాగానే అయిపోయినా.
ఎందుకు
సత్తమ్మ మళ్ళీ తక్కువైనాడా?
ఎందుకు పాడ్డానే ఉడుకుడుకు రొట్టెలు
తాగేతందుకు తినతందుకు.
ఉడుకుడు రొట్టెలు ఉట్టి విన్నాక పసని రొట్టెలు కోసినాడా? ఒక్కల నొక్కల నాయి.
ఒక్కదాన్ని ఉండలేను.
కొబ్బరికాయ తెచ్చిండా? కొబ్బరికాయ తెచ్చిండా? మరి ఎట్లా?
ఒక్క
సత్తంగా మళ్ళీళ్ళు తక్కువైనాడా?
ఉందిగా.
ఒక్కల నొక్కల నాయి.
దాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని మళ్ళా పడతావా?
సత్తమ్మ మళ్ళీళ్ళు తక్కువైనాడా? ఒక్కల ఒక్క
మా దీప్ మస్తు వాడుతుండు. ఇక రామ్ చూడు బ్యాడ్ బాయ్ వెళ్తుండు. ఎటు పోతున్నా?
వెళ్ళు.
పోయి 30 రౌండ్ వేసుకుంటూ వస్తున్నావు, అటు ఇటు ఎటు ఎటు. ఏదా ఏదా మరి అది
సత్తమ్మ మళ్ళీళ్ళు తక్కువైనాడా?
ఎటో ఎటో పోతున్నా అంత పిసబిత్తిరి.
మా ఇంకొక పాట పాడేదో, అమ్మ పాడే జోల పాట పాడు.
అమ్మ పాడే అమ్మ పాడే లాలి పాట, అమృదాని కన్న తీయనంట.
కొంచెం దూరం ఉండు.
అరే అమ్మ పాడే జోల పాట, అమృదాని కన్న తీయనంట.
వావ్ సూపర్, మస్తు పాడుతున్నావు, సూపర్ సింగర్ అవుతావు. అయితే అయింది. ఇక నేనైతే ఆల్రెడీ వేసుకున్నా, కొంచెం చక్కెర తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం జల్లేకున్నా. నీకు అద్దేమో, నువ్వు వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావని నీకేయలే, నేను వేసుకున్నా. ఇగో నేనైతే వేసుకున్నా. మా దీపై తలిగిండు, అన్ని పిచ్చి పిచ్చి ఎత్తుండు, కోపంగా గద్దరి తలిగిండు. ఇంకా నేనైతే ఏమనలే దీపు. సేమ్ అయితే సూపర్ ఉంది. మా దీపై తలిగిండు. అబ్బో ఎక్కడున్నాడో అలిగిండు, అద్దని చెప్పిండు. నేను 2 బుక్కలు తింటే మాత్రం పానం ఇట్లా అవుతుంది. మా మమ్మీ తినమంటే నాకు ఇస్తలేదని. లే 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 దా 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 బిడ్డ దా దా. గుడ్ బాయ్ కదా, అన్నీ గుడ్ బాయ్. ఇది కొంచెం చల్లగా తినేసి, చల్లగా తిను తిను తిను. నువ్వు అద్దన్నోళ్ళే నేను చెప్పలేకున్నా కాదు నాన్న. ఏడవకు, ఏడు బిడ్డ ఏడు ఏడు. సారీ సారీ, నువ్వు కూడా పిచ్చి పిచ్చి చేయొద్దు, అల్లరి అల్లరి చేయొద్దు, ఓకేనా? సారీ సారీ సారీ. తినేసే ఒక బుక్క తిని స్మైల్ ఇస్తే అయ్యో అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు అందీపు తింటుండని. ఒకసారి తిను, స్మైలీ స్మైలీ స్మైలీ. ఇంకా అన్నయ్య తీసుకురాలి, అన్నయ్య బయట ఉన్నాడు. గిటు చూడు, బాయ్ చెప్పు, అన్నయ్య తీసుకొస్తా. బాయ్ ఫ్రెండ్స్. మా దీప్ అయితే ఊరుకున్నాడు. ఇక అద్దని చెప్పిండు. నేను 2 బుక్కలు తిన్నా. పిల్లల మనస్తత్వం అంటే మరి ఇట్లనే ఉంటుంది. నన్ను విడిచిపెట్టి మా మమ్మీ తింటుంది అనుకొని ఇంకా ఎక్కువ దుఃఖం వచ్చి కళ్ళ నీళ్ళు సటసట అడుగుతున్నాయి. Okay bye friends.